సుమారు 5 లక్షలకు పైగా కొత్త ఉద్యోగావకాశాలు వస్తున్నటువంటి, నయా హైదరాబాద్గా పేరొందబోతున్నటువంటి NIMZ, National Investment Manufacturing Zone, central government Narayankhed దగ్గరలో ప్రవేశపెడుతున్నటువంటి ఏషియాస్ లార్జెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ దగ్గరలో 200 ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అయినటువంటి మన ఊరు ప్రాజెక్ట్లో గజం భూమి కేవలం 5,000 రూపాయలు మాత్రమే. అంటే 150 గజాల భూమి కేవలం 7,50,000 రూపాయలు మాత్రమే. 200 గజాల భూమి కేవలం 9 లక్షల రూపాయలు మాత్రమే. సో మీకు ఇప్పుడు స్పాట్ బుకింగ్ చేసుకొని ఇమీడియట్గా స్పాట్ పేమెంట్ చేసే వాళ్ళకి గజం భూమి 4500 రూపీస్తో limited period offer, limited units ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మీ పిల్లల భవిష్యత్తుకి మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ అవుతుంది. ఎందుకంటే ఒకప్పుడు హైటెక్ సిటీ వస్తుందంటే కూడా ఎవరు నమ్మలేదు. ఎవరైతే నమ్మి ఇన్వెస్ట్మెంట్ చేశారో, ఇవాళ 5,000 గజం కొన్న భూమి 50,000, లక్ష రూపాయల పైన పై మాటే. అదే మాదిరి ఇవాళ నయా హైదరాబాద్గా, నయా హైటెక్ సిటీగా పేరొందబోతున్నటువంటి ఈ ఎన్ఐఎంజెడ్ ఇండస్ట్రియల్ పార్క్ దగ్గరలో ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ అండ్ ఎఫ్ఎంసీజీ రంగాల్లో 5 లక్షలపై కొత్త ఉద్యోగావకాశాలు వస్తున్నాయి. కాబట్టి ఈ ఏరియాలో మీరు ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే, మీ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళ పేరు పైన ల్యాండ్ తీసుకుంటే, పిల్లలు ఏ విధంగా పెరుగుతుంటారో ల్యాండ్ వాల్యూ అదే విధంగా పెరిగి భవిష్యత్తులో మరో నయా హైదరాబాద్గా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మీకు మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ అవుతుంది. ఇది Dtcp అప్రూవ్డ్, రెరా రిజిస్టర్డ్ కాబట్టి అన్ని రకాల డెవలప్మెంట్స్ ఉంటాయి. Like main road, highway, four lane road, Telangana నుంచి బీదరికి కొత్తగా ప్రపోజ్ అయిన ఫోర్ లైన్ రోడ్ హైవేకి ఆనుకుని ఉంటుంది. ఇది NH 151Bకి ఆనుకుని ఉంటుంది. అండ్ దాంతోపాటు ఈ ప్రాజెక్ట్ మనకు main road 60 feet road, sub roads 40 feet road, 33 feet రోడ్స్తో అన్ని రకాల developments like electricity, underground drainage, water supply, children play areas, అన్ని రకాల డెవలప్మెంట్స్, ఇమీడియట్గా ఇల్లు కట్టుకునే విధంగా, భవిష్యత్తులో పిల్లల కోసం ఇన్వెస్ట్మెంట్ చేసే విధంగా కేవలం 15-20 మినిట్స్ జర్నీలో మనకు ఒకవైపు నీమ్స్ ఇండస్ట్రీ పార్కు, మరొక వైపు బీదర్ ఎయిర్పోర్టు, మరొక వైపు నారాయణఖేడ్ మేజర్ టౌన్, మరొక వైపు సింగూర్ డ్యామ్ పర్యాటక కేంద్రంతో నాలుగు వైపులు అన్ని రకాల డెవలప్మెంట్స్తో మనకు ముంబై హైవే పైన సంగారెడ్డి నుంచి నాందేడ్ హైవే వెళ్తుంటే, నాందేడ్ హైవే పైన నిజాంపేట నుంచి లెఫ్ట్కి మనము బీదర్ హైవేకి వెళ్ళే దారిలో ఈ ప్రాజెక్ట్ ఉంది. మరిన్ని పూర్తి వివరాల కోసం అండ్ ఫ్రీ సైట్ విజిట్ కొరకు కింద నెంబర్కి కాల్ చేయండి. Thank you very much.